Hi my dear DSC aspirants, మీ అభ్యర్థనలు ఎన్నో ఇంటిని మనము ప్రొటెస్ట్ చేశాము, విన్నపాల్లాగా మంత్రులకు సమర్పించారు. మనమే కాదు, మన జర్నలిస్టుల తరఫు నుంచి కూడా చాలామంది ట్రై చేశారు డిఎస్సిని పోస్ట్పోన్ చేయడానికి. కానీ వాళ్ళ కోరికలు, అభ్యర్థుల కోరికలు మనం ఇప్పుడే చూసాము. కానీ ఈరోజు మనకు క్లియర్గా తెలిసింది, గవర్నమెంట్ హైకోర్టు ప్రత్యేకమైనటువంటి తీర్పును అభ్యర్థులు కోరిన ప్రతి కోరికకు కూడా విశదీకరించి తెలియజేసింది. అదేంటో మనం ఇప్పుడు చిన్నగా ఈ వీడియోలో చూద్దాము. మెగా డిఎస్సి నిలుపుదలకు నో చెప్పినటువంటి హైకోర్టు, స్టే కోరుతూ వేసిన అనుబంధ పిటిషన్లన్నింటినీ కూడా కొట్టివేత, పరీక్షల నిర్వహణకు ఏర్పాట్లన్నీ పూర్తి చేశాము అని చెప్పడము, ఈ దశలో మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేము అని తేల్చి చెప్పినటువంటి హైకోర్టు. స్కూల్ ఎడ్యుకేషన్ కార్యదర్శి డైరెక్టర్ తరపున ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది ఎస్ ప్రణతి గారు వాదనలు వినిపించారు. ఇయర్లీ 2 సార్లు టెట్ కండక్ట్ చేయాల్సిన అవసరము లేదన్నారు. జీవో 51 ప్రకారము అలా కండక్ట్ చేయాల్సిన అవసరం లేదని అభ్యర్థులందరూ గ్రహించాలని చెప్పారు. వయోపరిమితిని పెంచాలన్న పిటిషనర్లకు 224 డిఎస్సి నాటికే అర్హత లేదన్నారు. ప్రస్తుత డిఎస్సిలో గరిష్ట వయోపరిమితిని దాటిన వారు ఆటోమేటిక్గా అనర్హులవుతారన్నారు. నిర్దిష్ట పోస్టుల విషయంలో తప్ప మిగిలిన పోస్టులకు సిబిఎస్ఈలో ఫస్ట్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ చదివిన వారు అర్హులే అన్నారు. అలాగే హాల్ టికెట్స్ను కూడా వాళ్ళు విడుదల చేశామని చెప్పారు. పరీక్షలకు సిద్ధపడేందుకు 90 డేస్ టైం ఇవ్వాలి అని కోరే హక్కు పిటిషనర్లకు లేదన్నారు. బిఎడ్ ఫైనల్ ఇయర్ చదివే వారికి డిఎస్సి అవకాశం కల్పించాలంటూ పిటిషనర్స్ కోరడానికి వీలు లేదు అని ఖరాఖండిగా చెప్పారు. ఇకపోతే ఒకే జిల్లా ఒకే పేపర్ పెట్టాలన్నటువంటి రూల్ కూడా ఏమీ లేదని, వాళ్లకు నార్మలైజేషను ఖచ్చితంగా మేము ఎలాంటి అన్యాయం జరగకుండా క్యాండిడేట్స్కు నార్మలైజేషన్ ప్రకారం చేస్తామని వారు వాదా చేశారు. అలాంటిది తప్పకుండా మేము చూసుకుంటామని, ఈ విషయంలో ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదని కూడా క్లియరెన్స్ ఇచ్చారు. సో ఇదండి డిఎస్సి అభ్యర్థులకు మీకు అన్నీ కూడా క్లియరెన్సెస్ హైకోర్టు ద్వారా వచ్చేసాయి. సో మీరు ఇంకా ఏ విషయంలో కూడా నువ్వు ఒత్తిడికి లోనవ్వకండి, చింతించకండి. ఉన్న టైంను, చాలా వాల్యుబుల్ టైంను జాగ్రత్తగా వాడుకోండి, బాగా ప్రిపేర్ అవ్వండి, జాబును అట్టే కొట్టేయచ్చు. I wish you all the best.